breaking news. ప్రేమ పేరుతో మోసం, మైనర్ బాలికపై లైంగిక దాడి, నిందితుడికి పదేళ్ల కఠిన శిక్ష. ఆదిభట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ ఇంట్లో పనిచేస్తూ చిన్నారిపై కన్నేసిన ఓ మగవాడి మానవత్వ రహిత ప్రవర్తన చివరకు pocso చట్టం కింద పదేళ్ల కఠిన శిక్షగా మారింది. ఇది నిజంగా తలదించుకునే ఘటన. వివరాల్లోకి వెళితే జంగం నరేందర్ అనే యువకుడు, వయసు అప్పటికి ఇరవై సంవత్సరాలు, భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తున్న నరేందర్ అదే ఇంట్లో ఓ మైనర్ బాలికతో పరిచయం పెంచుకుని ప్రేమ పేరుతో మాయ చేస్తూ ఆ బాలికను అపహరించి బలవంతంగా వివాహం చేసుకున్నాడు. వివాహం తర్వాత అసలైన బీభత్సం మొదలైంది. మాయ మాటలతో మానసికంగా ఛిద్రం చేసి శారీరక దాడులకు పాల్పడ్డాడు. ఈ క్రూర సంఘటనపై నమోదైన crime number one nought three two thousand eighteen కేసులో నరేందర్ ను పోలీసులు three sixty six A, three seventy six I P C sections తో పాటు pocso చట్టంలోని త్రీ ఏ ఆర్డబ్ల్యూ ఫోర్ మరియు సిక్స్టీన్ ఆర్డబ్ల్యూ సెవెంటీన్ సెక్షన్స్ కింద అరెస్టు చేశారు. అదే సంఘటనకు సంబంధించిన case S C number nine sixty seven by two thousand eighteen గా నమోదు కాగా రంగారెడ్డి జిల్లా L B Nagar fast track court ఈ రోజు తీర్పు వెలువరించింది. గౌరవ న్యాయమూర్తి నిందితుడిని దోషిగా ప్రకటిస్తూ పదేళ్ల కఠిన కారాగార శిక్షతో పాటు ముప్పై వేల రూపాయల జరిమానా విధించారు. అంతేకాదు, బాధిత బాలికకు నాలుగు లక్షల రూపాయల నష్టపరిహారం మంజూరు చేశారు. ఈ కేసులో న్యాయపరంగా గట్టిగా వాదించిన అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ శ్రీమతి సునీత గారు మరియు డి రఘు గార్ల పాత్ర ప్రశంసనీయం. చిన్నారులపై నేరాలకు న్యాయ వ్యవస్థ కఠినంగా స్పందిస్తుందని ఈ తీర్పు మరోసారి స్పష్టం చేసింది. ఇది కేవలం నేరం కాదు, చిన్నారి జీవితాన్ని చిదిమేసిన కిరాతక చర్య. ప్రేమ పేరుతో మోసాన్ని న్యాయ వ్యవస్థ సహించదన్న సంకేతంగా ఈ తీర్పును చూడాలి. pocso చట్టం కేవలం చట్ట పుస్తకంలో కాదు, దోషులకు నిజంగా గండమని నిరూపణ అయింది. ఇలాంటి సంఘటనలు మనలోని నిశ్శబ్దాన్ని చించాలి. చిన్నారుల భద్రత, వారి జీవన గౌరవం కోసం మనం ఒక్కొక్కరం బాధ్యత తీసుకోవాలి. శిక్ష ఎక్కడి నుంచైనా వస్తుందన్న భయాన్ని సమాజంలో నాటాలని ఈ తీర్పు ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పాలి.